హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Shravani. Welcome back to Anirudh Venni vlogs. So ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, నేను ఉగాది ఫెస్టివల్కి ఒక శారీ అనేది పర్చేజ్ చేశానండి. సో శారీ మాత్రం చాలా బాగుంది, బట్ కాస్ట్ మాత్రం చాలా తక్కువ. సో ఆ శారీ చాలా బాగుంటుందండి. సో మనకి పార్టీకి కానీ, అలాగే సో మనము ఎలాంటి ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా మనకి చూడడానికి చాలా బాగుంటుందన్నమాట. సో నేనైతే శారీ అనేది పర్చేజ్ చేశానండి. సో ఆ వీడియో మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. సో ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు నేను శారీ అనేది దానికి అలాగే బ్లౌజ్ సెట్టింగ్ అనేది చేసుకున్నాను. సో అది ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నానండి. సో ఇప్పుడు మీకు శారీ అనేది చూపించబోతున్నాను. చూడండి, నేను ఉగాది ఫెస్టివల్కి ఈ శారీ అనేది పర్చేస్ చేశానండి. సో మా శారీ మాత్రం ఫుల్ గ్రాండ్ లుక్ ఉంటుందన్నమాట. సో శారీ కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుందండి. సో ఆ కాస్ట్ కూడా మీతో షేర్ చేస్తాను. నేనైతే ఈ ఉగాదికి ఈ శారీ అనేది పర్చేస్ చేసుకున్నానండి. నాకైతే ఈ కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగా నచ్చింది. సో నేను వచ్చేసి ఇందులోకి బ్లౌజ్ సెట్టింగ్ అనేది చేసుకున్నానండి. సో ఈ బ్లౌజ్ అనేది స్మాల్ సీక్వెన్స్ అన్నమాట. సో చూస్తున్నారు కదా, మనకి స్మాల్ సీక్వెన్స్లో మనకి చాలా బాగా గ్రాండ్ లుక్ ఉంటుందండి. మనకి పార్టీ కానీ అలాగే మనకి ఎలా టెంపుల్ స్టైల్లో కానీ చాలా బాగుంటుందండి. సో నాకైతే ఈ శారీ కాంబినేషన్ అనేది చాలా బాగా నచ్చింది అనేసి ఇది అనేసి నేను పర్చేజ్ చేశానండి. సో చూస్తున్నారు కదా, ఈ శారీ అనేది నేను సపరేట్గా పర్చేజ్ చేశానండి. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి నాకు జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అలా పడిందనమాట. సో ఫుల్ గ్రాండ్ ఉంటుంది, బట్ మనకి కాస్ట్ అనేది చాలా తక్కువ ఉంటుందండి. సో ఇందులోకి నేను శారీ అనేది శారీలోకి బ్లౌజ్ అనేది నేను సెట్ చేసుకున్నానండి. సో బార్డర్ కలర్ మనకి నేవీ బ్లూ టైప్లో ఈ బ్లౌజ్ అనేది నేను సపరేట్ పీస్గా తీసుకున్నానండి. సో ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి మీటర్ టూ ఫిఫ్టీ రూపీస్ అలా పడిందనమాట. సో నాకు ఈ కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగా నచ్చిందండి. సో ఇందులోకి మనకి చాలా బాగా మ్యాచ్ అయిందనమాట ఈ బ్లౌజ్ కూడా. సో ఇలా స్మాల్ సీక్వెన్స్లో మనము బ్లౌజ్ అనేది తీసుకుంటే మనకి గ్రాండ్ లుక్ ఉంటుందండి. హెవీగా లేకోకున్నట్టు సింపుల్గా అయినా కూడా మనకి చాలా గ్రాండ్గా అనిపిస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా మనకి. సో ఇప్పుడు దీన్ని నేను ఓపెన్ చేసి శారీ అనేది మీకు చూపిస్తానండి. సో ఎలా వచ్చింది ఏమి అనేసి. సో చూడండి, మనకి స్మాల్ లైన్ సిల్వర్ జెరీ వచ్చిందండి. సో ఇది వచ్చేసి మనకి ఎప్పటికీ వెళ్ళదన్నమాట. సో మనం వాష్ చేసినా కూడా జస్ట్ లైట్ వాష్ చేసుకుంటే మనకి లైఫ్ లాంగ్ పనికి వస్తుందండి. బాగా మనకి చాలా ఎక్కువ రోజులే పనికి వస్తుందన్నమాట. సో ఇది మొత్తము ప్రింట్ కాదండి, చూస్తున్నారు కదా, ఇదైతే మనకి ప్రింట్ కాదనమాట. సో బ్యాక్ సైడ్ కూడా వచ్చింది కాబట్టి మనకి ఇది తొందరగా వెళ్ళదండి. సో జస్ట్ లైట్గా మనము వాష్ చేసుకుంటే మనకి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. సో చూడండి మనకి ఎంత గ్రాండ్గా ఉందో. సో మనకి బార్డర్ వచ్చేసి నేవీ బ్లూ, అలాగే మనకి ఇక్కడ లైట్గా మనకి గ్రీనిష్ కలర్, లైట్ గ్రీనిష్ కలర్లో ఉందండి. సో మనకి గ్రాండ్ లుక్గా ఉంటుంది. సో నాకైతే ఇది నచ్చేసి ఇందులో చాలా కలర్స్ అనేది ఉన్నాయండి. సో నాకైతే ఇది బాగుంటుంది అనిపించి నేనైతే పర్చేజ్ చేశాను. సో ఇది ఇప్పుడు మనకి ఇది పైన వస్తుందండి. ఇది వచ్చేసి మనకి బార్డర్ వచ్చేస్తుంది అనమాట. సో మొత్తం ఇలాగే ఉంటుంది ప్లేన్ అవుట్లో. సో ఇలా మొత్తం మనకి గ్రాండ్గా ఉంటుందండి. సో నేను వచ్చేసి ఇందులోకి బ్లౌజ్ అనేది ఎలా స్టిచ్ చేశానో మీకు నెక్ అలాగే హ్యాండ్స్ అనేది చూపిస్తానండి. సో చూస్తున్నారు కదా, మనకి పాట్ షేప్ అలా పెట్టించానండి నేను వచ్చేసి. సో మనకి ఈ నెక్ అయితే చాలా బాగుంటుందండి. సో ఎవరైనా కొత్తగా ట్రై చేసే వాళ్ళు ట్రై చేసుకోవచ్చు. మనకి పాట్ షేప్లో ఈ నెక్ అనేది చాలా బాగుంటుంది. సో మనకి చూడడానికి కూడా గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు ట్రెడిషనల్ అండి, మనకి ఇక్కడ ఒక స్మాల్ ఫైవ్ కుచ్చులు అంట అనమాట. ఒక ఐదు కుచ్చులు అలా నేను పెట్టించుకున్నానండి. సో సింపుల్గా అయినా కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను ఫైవ్ ఫైవ్ అనేది నేను కుచ్చులు అనేది పెట్టించుకున్నానండి. సో ఇదంతా ప్లెయిన్గానే పెట్టించుకున్నాను అనమాట. సో ఈ నెక్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఎవరైనా ట్రై చేయాలనుకునే వారు ఇలా స్మాల్ కుచ్చుతో మనము ట్రై చేసుకోవచ్చు. సో కొత్తగా ఎవరైనా ట్రై చేయకున్న వాళ్ళు ట్రై చేసుకోండి. మనకి గ్రాండ్ లుక్ అనేది ఇస్తుందండి బ్లౌజ్ అనేది. సో నాకైతే చాలా బాగా నచ్చిందండి. సో నేనైతే ఉగాదికి ఈ శారీ అనేది పర్చేజ్ చేశాను. సో ఈ వీడియో మీతో షేర్ చేయాలనిపించిందండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే అనిరుద్ వెన్నీ వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ శారీ బ్లౌజ్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. Thank you, bye.